నమస్కారం, ఏపీ టుడే న్యూస్ కి స్వాగతం. ప్రస్తుత కాలంలో గర్భిణీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఆహార నియమాలు, అధునాతన సాంకేతిక లాప్రోస్కోపిక్ మరియు రోబోటిక్ సర్జరీలతో ప్రపంచం పరుగులు తీస్తుంది. గతంలో కాకుండా చిన్నపాటి సర్జరీతో డెలివరీలు జరుగుతున్నాయని, వైద్యానికి సాంకేతిక తోడైతే మరింత సులభతరంగా ఉంటుందని అంటున్న ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ కవితతో మా ఏపీ టుడే కరస్పాండెంట్ నిర్మల జ్యోతి ఫేస్ టు ఫేస్.
ప్రస్తుత రోజుల్లో గర్భిణీలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, అలాగే పిల్లలు లేని వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, లాప్రోస్కోపిక్, రోబోటిక్ ఇటువంటి మరిన్ని విషయాలు మనతో క్లుప్తంగా తెలియజేయడానికి కేజీహెచ్ అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ కవిత మనతో ఉన్నారు. మరిన్ని వివరాలు ఆవిడ్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
ప్రస్తుత రోజుల్లో, అప్పట్లో అయితే పూర్వకాలంలోని ప్రెగ్నెన్సీ వచ్చిందా చక్కగా ఇంట్లోనే 9 నెలలు గడిచిపోయిన తర్వాత నార్మల్ డెలివరీ జరిగి పిల్లలు వచ్చేసేవారు. 1 నుంచి 10 మంది వరకు పిల్లల్ని కనేవారు. నేటి రోజుల్లో పిల్లలు కలగడమే కష్టంగా ఉంది. దీనికి సంబంధించి ఎందుకు ఈ విధంగా పిల్లలు కలగడం లేదు పెళ్ళైన వాళ్ళకి?
యూజువల్లీ ఏంటంటేనండి, ఇన్ఫర్టిలిటీ అనేది చాలా ఇప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ బర్నింగ్ టాపిక్. ఇప్పుడు ఏంటంటే యూజువల్లీ ఏంటంటే 6 కపుల్స్ మ్యారేజ్ అయితే, 6 కపుల్స్కి మ్యారేజ్ అయితే 1 case is infertile. So this is a very high rate prevailing right now. Okay, so usually the cause of this increasing trend of infertility is changing lifestyles. The lifestyle ఇప్పుడు ముందుకి ఇప్పటికి చాలా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే యూజువల్లీ సిడెంటరీ లైఫ్ స్టైల్ అనేది చాలా కామన్గా చూస్తున్నాం మనం. So usually people are like sitting in office works and not doing any physical activity. Physical activity అనేది చాలా తగ్గిపోయింది. రైట్ ఫ్రమ్ చిన్నపిల్లల నుంచి తీసుకుంటే ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా తగ్గిపోయింది, because they are more addicted to video games and all. So usually ఏంటంటే ఇన్ఫర్టిలిటీ అనేది మ్యారేజ్ టైంలో ప్రాబ్లం కాదు. It starts from the adolescent age group itself. So అప్పుడే ఫిజికల్ యాక్టివిటీ అనేది పిల్లల్లో తగ్గిపోవడం వలన ఎప్పుడైతే మ్యారేజ్ అవుతుందో అప్పుడు ఆ టైంలోనే ఇవన్నీ రిఫ్లెక్ట్ అవుతుంది. That is the main cause, lack of physical activity and faulty food intakes. Usually junk ఫుడ్స్కి అలవాటు అయిపోవడం వలన ఏంటంటే పేషెంట్లో ఒబేసిటీ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో because of obesity ఫీమేల్స్లోని extra hormones produce అవ్వడం, so these are the PCOD, like PCOD changes and all are commonly seen in the infertile people. So this is major cause.
So పిల్లలు కలగకపోవడానికి గల కారణం లైఫ్ స్టైల్ చేంజింగ్ కూడా ఒక కారణం అని చెప్పొచ్చు.
Lifestyle changes and lack of physical activity.
ఇప్పుడు పిల్లలు కలిగిన గర్భిణీలు ఎటువంటి జాగ్రత్తలు అంటే ఇప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చింది, వచ్చిన తర్వాత అప్పట్లో 9 నెలల వరకు అన్ని పనులు చేసేసుకునేవారు. కానీ ఇప్పుడు 3 నెలలకే బెడ్ రెస్ట్ అంటున్నారు. 9 నెలల వరకు మంచం దిగడం లేదు, ఎటువంటి యాక్టివిటీ ఉండడం లేదు. ఖచ్చితంగా నార్మల్ కాకుండా ప్రతి ఒక్కరు సి సెక్షన్కి వెళ్తున్నారు. దీనికి గల కారణాలు ఏంటి?
సో యూజువల్లీ ఏంటంటేనండి, ప్రీవియస్లీ ఏంటి, యూజువల్లీ we see patients, ఇప్పుడు చాలామంది పేషెంట్స్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యాక లైక్ ఫోర్త్ మంత్, ఫిఫ్త్ మంత్కి డాక్టర్ దగ్గర చెకప్కి వస్తున్నారు. But this is not correct. So usually ఏంటంటే వన్స్ పేషెంట్కి డేట్ అనేది స్కిప్ అయితే, మెన్స్ట్రల్ డేట్ స్కిప్ అయితే, patient should immediately do a urine pregnancy test in the home itself. ఇప్పుడు ఇంట్లోనే చేసే, ఎందుకంటే very much available, UPT kit is very much available in each and every medical shop. So వాళ్ళు ఇంట్లో చేయలేదు అనుకోండి, at least they should consult a doctor. So pregnancy, gynec అనేది స్మాల్ టాపిక్ కాదండి. See, when you have a problem, selection of doctor is very important. So selection of doctor is very important because మీకు ఏ ప్రాబ్లం ఉన్నా, like gynec problem, any gynec problem, so మీరు యూజువల్లీ పేషెంట్స్ ఏంటి, గైనిక్ ప్రాబ్లమ్కి గూగుల్ చేస్తారు, ఈ ప్రాబ్లం ఏంటి యూజువల్లీ, లేదంటే యూట్యూబ్లోని సర్జరీస్ కూడా చూస్తారు. ఈ సర్జరీ నాకు మేబీ డాక్టర్ సజెస్ట్ చేశారు, జస్ట్ నేను కూడా ఒకసారి చూస్తాను surgery. But that is not correct. Usually ఏంటంటే patient should ideally check the doctor. ఎవరి దగ్గర అయితే మీరు అప్రోచ్ అవుతున్నారో the doctor is correct or not for your case. ఇప్పుడు మీకు గైనిక్ ప్రాబ్లం ఉంది, so concern doctor is able to treat my disease or not అనేది మీరే you should only confirm and come to the hospital. ఆ డాక్టర్కి అప్రోచ్ అవ్వాలి. So selection of doctor is very important, okay? So once you select the doctor, then immediate pregnancy confirmation test అనేది చేయాలి. And at the same time scan చేసి ప్రెగ్నెన్సీ అనేది యూట్రస్లో వచ్చిందా, లేదంటే ఏమైనా ఫెలోపియన్ ట్యూబ్, లేదంటే ఓవరీలో వచ్చిందా, ఎక్టాపిక్ ప్రెగ్నెన్సీ అంటాము. సో అది కన్ఫర్మ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి, because if you miss that particular thing, అది లైఫ్ థ్రెటనింగ్ కండిషన్ని కూడా తీసుకొస్తుంది, like ruptured ectopic, where patient ఏంటంటే యూజువల్లీ మాసివ్ బ్లడ్ లాస్ ఉంటుంది. So we see many cases. నేను కేజీహెచ్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ కాబట్టి I usually see these cases in KGH also. So usually నా పేషెంట్స్కి నా మెసేజ్ ఏంటంటే, once you skip the period, immediately urine pregnancy test చేయడం అండ్ అల్ట్రాసౌండ్ చేసి ప్రెగ్నెన్సీ లోకలైజేషన్ అనేది చాలా important. So that is very important.
So normal delivery రావాలి అంటే గర్భిణీలు చేయవలసిన పనులు ఏంటి ముఖ్యంగా?
సో నార్మల్ డెలివరీయా, సిజేరియన్ సెక్షనా, ఇది అందరికీ like dilemma. But thing is that normal, all doctors usually prefer for normal vaginal delivery, okay? So once normal delivery అవ్వాలి అంటే చాలా ఫ్యాక్టర్స్ ఉన్నాయండి. సో పేషెంట్ తాలూకా లైఫ్ స్టైల్స్ బాగుండాలి, కాంప్లికేషన్స్ ఉండకూడదు, patient medical complications like diabetes, hypertension ఇవన్నీ ఉండకూడదు. సో ఇవన్నీ ఉండకూడదు అంటే ఒక హెల్దీ లైఫ్ స్టైల్ అనేది ఉండాలి పేషెంట్కి. హెల్దీ లైఫ్ స్టైల్ అనేది ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పటి నుంచే కాదండి, it you should start from the adolescent period, అంటే like 13 years, 12 to 13 years నుంచే హెల్దీ లైఫ్ స్టైల్ అనేది ఉండాలి. సో అప్పుడు ఉంటే we will not land to medical complications in pregnancy. Usually ప్రెగ్నెన్సీలో ఏమవుతుందంటే యూజువలీ షుగర్ పేషెంట్కి ఉండదు, బీపీ కూడా ఉండదు. బట్ ప్రెగ్నెన్సీ వచ్చిన వెంటనే ఫిఫ్త్ మంత్లో బీపీ, షుగర్ అనేది రావడం అనేది చూస్తాం కేసెస్లోని. So these all depends on the Previous insult like healthy life style లేకపోవడం, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం. సో ఈవెన్ దో ఇవి కూడా లేకపోవడం వల్ల కొన్ని అంటే some of the unavoidable cases ఉంటాయి, that is a different issue. But thing is that prevention is better than cure అంటారు కాబట్టి what you can do, we can do. So this way we can avoid most of the complications.
బేసిక్గా సి సెక్షన్ అంటే అందరూ వాడుక భాషలో పెద్ద ఆపరేషన్ అంటారు. సో గైనిక్కి సంబంధించి ఎటువంటి ఆపరేషన్ చేయాలి అన్నా అదే ప్రొసీజర్లో చేస్తారు. అన్ని కుట్లు వేయాలి, ఆ స్కిన్ అంతా కట్ చేయాలి. ఈ ప్రాసెస్ కాకుండా కొత్తగా ఏమైనా ప్రాసెస్ ఉందా? ప్రొసీజర్ ఇంకేమైనా ఆపరేషన్స్కి ఈజీగా ఇప్పుడు మనం ఏ ఆపరేషన్ అయినా ఒక ఈ రోజు ఆపరేషన్ అయితే మినిమం 10 డేస్ హాస్పిటల్లోనే బెడ్ మీద రెస్ట్ తీసుకోవాలి. అలా కాకుండా మార్నింగ్ ఆపరేషన్ అయితే ఈవినింగ్ ఇంటికి వెళ్ళిపోయేలాగా ఏమైనా శస్త్రచికిత్సలు ఉన్నాయా?
So usually in pregnancy like normal delivery try చేస్తాము. ఇన్ కేస్ మదర్ కానీ బేబీ కానీ ఏవైనా ప్రాబ్లమ్ ఉండి ఏవైనా లైక్ డిస్ట్రెస్ ఉందనుకోండి, fetal distress or any maternal complications ఉంటే we go for cesarean section, because ultimately as a obstetrician we want a healthy mother and a healthy baby. So as a obstetrician 9 months total checkup చేస్తాము. పేషెంట్స్ మన దగ్గర వస్తుంది, పేషెంట్తో ఒకలాంటి ర్యాపో ఫామ్ అవుతుంది. So at the end it's obstetrician responsibility to give a healthy mother and a healthy baby. So this is in obstetrics. But when compare to gynaec ఏంటంటే కోత ఆపరేషన్ అనేది కామన్గా ఇప్పటి వరకు చేస్తున్న ప్రొసీజర్స్. బట్ లాప్రోస్కోపీ అనేది very advanced procedure. So usually laparoscopy ఏంటంటే మనం చిన్నగా చాలా like 1 centimeter incision, it's very small incision తోని ఒక 3 పోర్ట్స్తో మనం పెద్ద సర్జరీ అనేది చేయగలం. సో దీనివల్ల ఏంటంటే పేషెంట్స్కి అడ్వాంటేజ్, లాప్రోస్కోపీ చేయడం వలన కోత అనేది తగ్గుతుంది. సో పేషెంట్స్కి పోస్ట్ ఆపరేటివ్ పెయిన్ తగ్గుతుంది and at the same time sepsis chances are less, because ఆ టిష్యూస్ అనేవి అవుట్ సైడ్ ఎయిర్కి ఎక్స్పోజ్ అవ్వవు, ఇన్సైడ్లోనే ఉంటాయి కాబట్టి sepsis chances are very less. And patient early resuming of activities, అంటే ఇవాళ మార్నింగ్ సర్జరీ చేస్తే ఈవినింగే పేషెంట్ ఇంటికి వెళ్ళిపోవచ్చు. సో ఇవన్నీ ఉండడం వల్ల ఏంటంటే పేషెంట్ ఎర్లీగా they can join their office, resume their original activity and social habits అనేది ఎర్లీగా they can resume. So this is advantage with the laparoscopic surgery. When compare to laparoscopic surgery, one step ahead is a robotic surgery.
Madam, robotic అనేసరికి ప్రజలందరిలో ఒక అపోహ ఉంది, ఒక రోబో వచ్చి ఆపరేషన్ చేస్తుంది అని కూడా భయపడుతున్నారు. అది అపోహ నిజమా?
యూజువల్లీ రోబోటిక్ సర్జరీ అంటే robo is not doing surgery అండి. It is basically the surgeon who does the surgery. సర్జనే చేస్తారు, డాక్టరే చేస్తారు surgery. Surgeon will have a surgeon console ఉంటుంది and surgeon will have a master controller హ్యాండ్లో ఉంటుంది. సో ఆ మాస్టర్ కంట్రోలర్ ఎలా అయితే మాడ్యులేట్ చేస్తామో the same thing the robot movements based on the master controller. So ultimately it is a surgeon console and the master controller who operates the case, not the robot.
మీరు లాప్రోస్కోపిక్ ఎందుకు ప్రిఫర్ చేస్తారు?
యూజువల్లీ పేషెంట్స్కి ఏంటంటే కంఫర్ట్ ఉంటుందండి, పోస్ట్ ఆపరేటివ్ పెయిన్ ఉండదు. అండ్ పేషెంట్ ఏంటంటే ఇవాళ నేను మార్నింగే సర్జరీ చేస్తాను, ఈవినింగే డిశ్చార్జ్ పెట్టేస్తాం పేషెంట్కి. So one day hospital stay, or else the very next day will send the patient. Next డేనే పేషెంట్ వెళ్ళిపోతారు. సో దీనివల్ల ఏంటంటే పేషెంట్ ఎర్లీగా they can join their work, resume their activities. ఇవన్నీ అడ్వాంటేజెస్ ఉంటాయి లాప్రోస్కోపీలో.
ఇప్పుడు బేసిక్గా ఎవరికైనా ప్రెగ్నెన్సీ వస్తే ఒక ఎండీని కలుస్తారు, ఎంబీబీఎస్ డాక్టర్ని కలుస్తారు, గైనిక్ని కూడా కలుస్తారు. సో ఒక గర్భిణీ స్త్రీ లేదా స్త్రీలకు సంబంధించినటువంటి ఎటువంటి వ్యాధులైనా ఇబ్బందులైనా కూడా ఏ గైనకాలజిస్ట్ని ఎందుకు కలవాలి?
సో గైనకాలజిస్ట్ని ఎందుకు కలవాలి అంటే you should know your doctor first. మీకు ఒక గైనిక్ ప్రాబ్లం వచ్చింది, so you have to search. It is a patient's responsibility. ఎందుకంటే డాక్టర్ పేషెంట్ దగ్గర వెళ్ళరు, పేషెంట్ అనేది డాక్టర్ దగ్గర వస్తారు. So it is a patient responsibility. So selection of the doctor, knowing their own doctor. So నాకు ఈ డాక్టర్ కరెక్టా ట్రీట్మెంట్కి, ఈ లాప్రోస్కోపిక్ సర్జన్ కరెక్టా ట్రీట్మెంట్కి అనేది డిసైడ్ చేయడం అనేది పేషెంట్ రెస్పాన్సిబిలిటీ. సో పేషెంటే సెలెక్ట్ చేసుకోవాలి డాక్టర్ని. So it is a patient responsibility. Okay.
ఈ విశాఖపట్నం మహానగరంలో ఈ వెంకటరమణ, శ్రీ వెంకటరమణ హాస్పిటల్లో ఉన్నటువంటి వైద్య సదుపాయాలు ఏంటి?
Krishna
ఇక్కడ గర్భిణీలు కానీ లేదా స్త్రీలు కానీ వారికి సంబంధించినటువంటి వ్యాధులకు కానీ ఇబ్బందులు కానీ ఈ హాస్పిటల్లో ఎందుకు చూస్ చేసుకోవాలి?
Usually this is a Sri Venkataramana Hospital, Krishnanagar, near this Maharanipeta. So ఇక్కడ ఏంటంటే we have a good team of doctors. I'm obstetrician and gynecologist and laparoscopic surgeon working here. So ఇక్కడ ఏంటంటే కన్వీనియంట్ ఏంటంటే when we have any high risk cases, high risk cases ఉన్నప్పుడు ఏంటంటే we need a team of doctors. Only gynecologist ఉంటే సరిపోరు. So here in this hospital we have Doctor R Vasudev, he is a physician. So ఇలాంటి గైనిక్ కేసెస్, ఆబ్స్టెట్రిక్ కేసెస్కి ప్రీ ఆప్ అసెస్మెంట్ అనేది, రిస్క్ స్ట్రాటిఫికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఇప్పుడు షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా, ఆస్మా ఉన్నా, సమ్ ఎనీ కాంప్లికేషన్ ఉన్నా దానికి బార్డర్ లైన్ తీసుకొచ్చి సేఫ్ లెవెల్స్ తీసుకొచ్చి అప్పుడు మనం సర్జరీ చేయడం అనేది చేస్తున్నాం. So we have to also have Doctor IVS Prasad sir, he is anaesthetist. So any high risk case చేసినప్పుడు అనెస్థీషియా రిస్క్ కూడా ఎక్కువే ఉంటుంది. సో ఇలాంటప్పుడు we need a good team of doctors. So Shri Venkataramana హాస్పిటల్లో we have a very good team of doctors. So పేషెంట్స్కి బెనిఫిట్ ఏంటంటే at a very affordable prices, అంటే సైకలాజికల్ ప్రెషర్ అనేది ఉండదు, because we're doing all cases at a very base prices and patient will have a monetary benefit as well. So ఈ రెండు అడ్వాంటేజెస్ ఉండడం వలన patient should select this type of center for అదే నేను చెప్పాను, selection of doctor is very important. So selection of a center is important, selection of a team of doctors is very important. So this is the advantage in Sri Venkataramana Hospital. And in Sri Venkataramana Hospital, it's a center for the advanced laparoscopic surgery where we have advanced electrosurgical units and high-end like equipments like LigaSure and Harmonic, with which we perform the laparoscopic surgery.
బేసిక్గా లాప్రోస్కోపిక్ కానీ రోబోటిక్ కానీ ఒక పేషెంట్ అప్రోచ్ అవ్వాలి ఆ ఆపరేషన్కి అంటే అఫోర్డబుల్లా కాదా?
So usually we do in a very base price అండి. ఇక్కడ శ్రీ వెంకటరమణ హాస్పిటల్లో we're doing all cases at a very base prices. So open సర్జరీకి లాప్రోస్కోపిక్ సర్జరీకి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. We're almost doing at a very base price. So I think our tariffs match with very pocket friendly, and so most of the patients can afford our prices.
Madam, ఆఖరిగా స్త్రీలలో బ్రెస్ట్ క్యాన్సర్ అని లేదా యూటిరస్కి సంబంధించి క్యాన్సర్ అని ఇలా చాలా ఎదుర్కొంటున్నారు రీసెంట్గా నౌ డేస్. దీనికి నివారణ ఏమైనా ఉందా? మనం దీన్ని తగ్గించవచ్చా లేదా దీనికి మెడిసిన్ ఉందా?
So usually breast cancer is one of the common cancer in India along with the cervical cancer. ఈ రెండు మనం డిస్కస్ చేయాలి. So my message is for breast self examination అంటారండి. That is called BSE, breast self examination. So every woman, not only like 30 years, 40 years ఉమెనే కాదు, every woman should, every girl, even every girl and every woman should do a breast self examination. అంటే డైలీ మార్నింగ్ లెగ్సిన వెంటనే they have to palpate their both their breast and see any lump formation. అంటే ఏవైనా కాయలాగా, ఏవైనా గడ్డలాగా ఉందంటే వెంటనే డాక్టర్కి అప్రోచ్ అవ్వాలి. And the same point, you have to select your doctor. That is important again, okay? మీకు మంచి ట్రీట్మెంట్ అందాలి అంటే that is your first me responsibility to select a good doctor. Then automatically you will get a good treatment. This is about the breast cancer, and after 41 years we can also go for mammography also. So mammography చేయడం వల్ల ఏంటంటే ఏవైనా చిన్న మనకి లైక్ ఏవైనా క్యాన్సర్ స్టార్టింగ్లోని ఏవైనా చిన్నది గడ్డలాగా ఉంటే అది క్లియర్గా రిఫ్లెక్ట్ అవుతుంది. అండ్ వన్స్ మనకి ఒక డయాగ్నోజ్ అయింది అనుకోండి, later we go for FNAC, biopsy and all, we can further ప్రొసీజర్స్కి వెళ్తాము. That is about the breast cancer. And cervical cancer అనేది very common cancer in India. So for cervical cancer now we have all the women, all the married women should undergo pap smear. Pap smear test ఉంటుందండి. చాలా చిన్న బేసిక్ టెస్ట్ అది, నార్మల్ గైనకలాజికల్ ఎగ్జామినేషన్ టెస్ట్ అది. So around 700 to 800 rupees we're doing in a private setup. So of course in government setup it is free of cost. So every 3 years, all women every 3 years pap smear అనేది చేయించుకోవడం అనేది ఇంపార్టెంట్. సో ఈ ప్యాప్స్మియర్ చేయించుకోవడం వల్ల ఏంటంటే ఎర్లీ స్టేజెస్లో carcinoma cervix will have a very early stage. 10 years నుంచి body will give a hint that the patient is getting cervical cancer. So 10 years is a golden period. అందరిదే 10 years అనేది ఉంటుంది. సో that 10 ఇయర్స్ని మీరు యూటిలైజ్ చేసుకోవాలంటే you have to go for a pap smear test. So once pap smear టెస్ట్లో మీకు ఎర్లీగా ఏమైనా లైక్ ప్రీ మ్యాలిగ్నెంట్ కండిషన్స్ ఏమైనా డయాగ్నోజ్ అయితే immediately you can get an active intervention. So ఇది advantage Pap smear. And also ఇప్పుడు 9 to 26 years గర్ల్స్కి we have a వ్యాక్సిన్ ఉంది ఇప్పుడు, HPV vaccine. So we are giving, so 9 to 14 years we are giving 2 doses, and from 15 to 26 years we are giving 3 doses. So ఇది అందరూ అడ్వాంటేజ్ తీసుకోవాలి. Indian vaccine cost around 2000 and foreign vaccine is 4000, Gardasil 4 and Gardasil 9 is around 10,000. So ఇది very basic and affordable prices. Vaccine for a cancer is very precious. So I request all of you to avail the opportunity.
ప్రముఖ గైనకాలజిస్ట్, స్త్రీ ప్రసూతి వైద్య నిపుణులు డాక్టర్ కవిత స్త్రీలు ఎదుర్కొన్నటువంటి సమస్యల గురించి, అలాగే లాప్రోస్కోపిక్, రోబోటిక్ సర్జరీల కోసం చాలా క్లుప్తంగా తెలియజేశారు. విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రజలు ఇటువంటి వ్యాధి సంబంధిత వ్యాధులతో బాధపడితే కనుక ఖచ్చితంగా డాక్టర్ కవితని సంప్రదించవచ్చు. వీడియో జర్నలిస్ట్ రాజారావుతో జ్యోతి పవన్, ఏపీ టుడే, విశాఖపట్నం.